ఏవండోయ్, ఈరోజు స్పెషల్ వచ్చేసి sabudana kheer. అదేనండోయ్ సగ్గుబియ్యం పాయసం. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా చిన్న సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోండి. తర్వాత గంట అయ్యాక ప్యాన్ మీద కొద్దిగా నెయ్యి వేసి తర్వాత బాదం, కాజు, పిస్తా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగాక పక్కకు తీసుకోండి. సేమ్ అదే నెయ్యిలోకి ఒక గంట సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి బాగా కలపండి. ఇలా సగ్గుబియ్యం కలుపుతుంటేనే మీకు తెల్లగా అయిపోద్ది అన్నమాట. ఇలా అయ్యాక అప్పుడు ఒక కప్పు పాలు వేసి బాగా మరగనివ్వండి. మరిగాక ఒక పొంగు వచ్చాక ఒక కప్పు షుగర్ వేసి కలుపుతూ ఉండండి. పంచదార మొత్తం కరిగాక అందులోకి కొద్ది కుంకుమ పువ్వు వేసి కలుపుకొని తర్వాత అందులోనే ముందుగానే వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటే సగ్గుబియ్యం పాయసం రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.